Hi friends, good morning అందరికీ. ఇవాళ నాకు ఒక ఎంగేజ్మెంట్ ఈవెంట్ అయితే వచ్చిందండి. ఫోటోషూట్కి అయితే వెళ్తున్నాను. అది ఇక్కడ మాకు మా ఇల్లందరపురం చాగొల్లు ఇంచుమించు చాగొల్లు దాటేసండి, ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మా ఫ్రెండ్ వీడియోగ్రాఫర్ ఉన్నారు, ఆయన తేపర్లో ఉంటాడనమాట. ఆయన్ని పికప్ చేసుకుని మేమిద్దరం కలిసి వెళ్ళాలి. ఇవన్నీ ఈరోజు మా హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూడి జావండి. చాలా హెల్దీగా ఉంటాం మనం ఇది తాగితేనే. రోజు టిఫిన్లు మామూలు రెగ్యులర్గా తింటాం కదా, అప్పుడు ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే చాలా మంచిదండి. రాగి జావ అని అలాంటిది తీసుకుంటే మనకి ఎముక బలం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకో స్వెటర్ అయినా వేసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ కదా, ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ అయింది. సెవెన్కి స్టార్ట్ అయ్యాను. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అలా అవుతుంది. అక్కడ నుండి ఇద్దరం కలిసి వెళ్తాం. వన్ అవర్ లోపు జర్నీ ఉంటుంది. ఇదిగోండి మా వైఫ్ ఎదురు వస్తుందండి. Okay okay Bujjamma, bye. Okay, full pack up అండి. అంటే చలిగాలి అది శీతాకాలం పడదు కదా, దగ్గు ఇవన్నీ వస్తుంటాయి. అందుకే ఫుల్ ప్యాకప్ మొత్తం. ఎర్లీ మార్నింగ్ కానీ కొంచెం మంచు పడుతూ ఉంటుంది, మనకు తెలియదు, తెలియని మంచు అది పడుతుంది. ఇలా ప్రొటెక్ట్ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి మొత్తం వేసాం అనమాట. దుమ్ము అది పడకుండా కళ్ళజోడు బాగుంది కదండి. ముసుగు దొంగలా ఉన్నామా. కాకరపర్రు అంటే ఈ ఊరేనండి. మొత్తం పూల డెకరేషన్లు అయినా పూలు అమ్మకాలైనా అన్నీ ఇక్కడే అండి. ఈ ఊరు ఫేమస్ అనమాట. మొత్తం ఎక్కడ చూసినా పూలు కొట్లే ఉంటాయండి. మన పెళ్ళిళ్ళకి మండపాలు ఇవన్నీ ఇక్కడే ఈ ఊరిలో కడతారండి ఎక్కువ. ఇదిగోండి పూలు చూసారు కదా, ఎక్కడికక్కడ దుకాణాలే దుకాణాలు. అయ్యో ఇగో మండపాల సెట్లు ఫేమస్ అండి. అది వచ్చేస్తున్నాను రా బుల్లోడా అన్నట్టు పల్లె వెలుగు బస్సు చూడండి, పల్లె పల్లెల్లోంచి బలి వెళ్ళిపోతుందా. వెళ్ళిపోమ్మా, పాలకొల్లు వెళ్ళిపోతాం. నర్సాపురం తేపర్ర వచ్చేసాడు. తేపర్ర వస్తున్నాడు వస్తున్నాడు వీరుడు వస్తున్నాడు చూడండి, వస్తున్నాడు. అది వచ్చేసాడు రా బుల్లోడా.
ఏంట్రా యూట్యూబా?
ఇక్కడ నుంచి చూసారండి రోడ్డు ఎలా ఉందో, జంబలకడి జారి మిఠాయా అన్నట్టు మొత్తం జంబలకడి జారి మిఠాయి ఎలాగే ఉందండి రోడ్డు.
అలాగే ఉంది మొత్తం జోకర్లు అన్ని పోతున్నారా బాబు.
బళ్ళు పోతున్నాయి, అసలు ఏం చేయాలి, నడు నడు నడుము పూసలేం కదిలిపోతున్నాయి.
ఆ.
గడ్డి గడ్డి తరలించేస్తారు అప్పుడు రోజు. నిడదవోలు నిడదవోలు ఎంటర్ అయిపోయామండి. అది జంక్షన్ గణేష్ చౌక్. గాంధీదేవుని పక్కన మీ బొమ్మలుండాలి.
పుష్ప లారీ, పుష్ప. ఇంకా రాలేదు. ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దాటాక లెఫ్ట్ సైడ్కి ఉంది మరి.
ఆ, ఆ.
లొకేషన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నామండి, మాకు ఇబ్బంది లేదు. పొలవని ఇంకో ఇక్కడ కాపవరం ఉంది, ఇంకో యారం వరకు ఏలూరు కొవ్వూరు అంగా అలా వెళ్ళిపోతాయి. మనం పైకి వెళ్తున్నాం. బా బాణంపల్లి పైకి ఎట్టు ఉంది కదరా బావా, పైకి వెళ్ళాలంటే
బ్రిడ్జ్ ఇలా ఎక్కలేమో, బ్రిడ్జి బ్రిడ్జి ఎక్కలేము పైకి అలాగా.
పైకి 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 ఉందేమో. ఏ ఆ పైకి ఎలాగ వెళ్ళగలరా?
ఏడు బా
నువ్వు లెఫ్ట్కు రైట్కు అయితే వెళ్ళగలం కానీ ఇలా యారం వరకు పైకి ఉంది, ఆకాశంలోకి వెళ్ళాలండి.
ఏం మరి ఇక్కడ స్ట్రైట్కి వెళ్తే ఊరు వచ్చేది.
సిక్స్టీ మీటర్స్ యాభై టేక్ లెఫ్ట్ థర్టీ ఉంది, ట్వంటీ ఉంది అయితే టేక్ లెఫ్ట్. ఏ ఒకసారి వచ్చినట్టున్నారు బాబు ఇటే, మన ఇద్దరం వచ్చినట్టు గుర్తు నాకు. ఇటు వెళ్ళి ఏదో ఫంక్షన్కి
ఏ దేనికి దానికి వెళ్ళాం.
తర్వాత టర్న్ లెఫ్ట్ అని ఉంది మరి ఎదరికి వెళ్ళాక ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వెళ్ళాక
ఉమ్, సరే. ఆ, ఇంకా ఊరు వచ్చేసినట్టు అలా అయితే.
బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, రెండు చట్నీలు, అల్లం అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, సూపర్.
అబ్బా, ఎలా చెప్తా వింటారు నువ్వు?
లందు కీర్తి జరుగుగా.
బట్టి కలగవు. సూర్యుడు ఎప్పుడూ ఒకచోటే ఉంటాడు, ప్రయాణం చేయడు. రథాలు గుర్ర భూమి తన చుట్టూ తాను తిరుగుచు సూర్యుని చుట్టూ తిరుగుతుంది. దీని ఖగోళ శాస్త్రం చెప్తున్నాను ఇప్పుడు నేను.
పెడితే పెట్టేది పెట్టేసి మామూలుగా చూడండి ఒకసారి ఇలా చూడండి.
Ready, one two three.
Godavari భోజనం మొత్తం ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మేము చెలుగే లారీ వస్తుంది, లారీ
లారీ వస్తాను.
అవుతాయి
ఆ,
అప్ప ఏ బాగుందిరా బాబు, చూడు ఎలా కనపడుతున్నాయి.
ఎంత క్లారిటీ కనబడుతున్నాయి అయ్యి.
మాన్యువల్ పెట్టేసుకోరా ఫోకస్.
అదే అది రావట్లేదేంటి? నువ్వు ఏదో అన్నావు, ఏం జిల్లా
ఏంజిల్ ఇదిగో ఈ పక్కన
కొట్టాను కొట్టు
ఇక్కడ నుంచి రానంటుంది అది.
ఒకసారి వస్తుంది.
ఫిల్టర్ ఫిల్టర్ కాడ ఫిల్టర్ కాడ ఉంది. అది వచ్చింది చూడు.
వచ్చిందా? ఇది
అది అదిగో కరెక్ట్గా అది.
వచ్చిందా? అది వెళ్ళింది వెళ్ళిందా? స్లోగా వెళ్తుంది, అది బిల్డప్ ఇస్తుందన్నమాట.
స్లో మోషన్ నువ్వు ఎలాగే ఎత్తలేదని
పని అవుతలేదు దానికి తెలిసిపోయింది అన్నట్టుంది. ఈ స్లో పని అవుతలేదు దీనికి.
అందుకే రెడీ చేసుకున్నా Slow motion.
ఫ్రెండ్స్ లో ఫ్రెండ్స్ రోడ్లు అవి బాగోకపోవడం వల్ల చాలా టైం అయితే పట్టేసిందండి వచ్చేటప్పటికి. మా ఫ్రెండ్ ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికే తేపర్ వచ్చేటప్పటికి four thirty four thirty five అయిపోయింది. అయితే నెక్స్ట్ అక్కడి నుంచి కాసేపు మా వాడు ఇల్లుగానే ఉండరా అని చెప్పి టీ పెట్టి మళ్ళీ టీ తాగుదిగానే ఉండని చెప్పి టీ తాగి తాగి పంపించారు ఫ్రెండ్స్. అక్కడ సరదాగా కాసేపు ఎక్వేరియంలో చేపలని వా చేపలకు వాటర్ మార్చి చేంజ్ చేసి మామూలుగా చేస్తున్నారన్నమాట. సరదాగా కాసేపు ఉండి వాటితోటి ఒక రెండు మూడు వీడియో క్లిప్లు అయితే తీసుకున్నాను. తర్వాత ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే నేను ఆ రోజు ఈవెంట్ తీసిన తర్వాత వెంటనే వచ్చిన తర్వాత డేటా అయితే కాపీ చేసుకుంటాను. అది సేఫ్ జోన్ అనమాట మనకి. డేటా కాపీ చేసేసుకుని మనం భద్రపరచుకోవడం చాలా ముఖ్యం. లేదంటే కనుక ఇందులో మెమరీ కార్డులోనే ఉంచుకుంటే కనుక బై మిస్టేక్ ఇన్ ఫార్మేట్ కొట్టేయచ్చు, డిలీట్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. సేఫ్గా సేఫ్ జోన్లో ఉండడం కోసం ఒకసారి సిస్టంలో కాపీ చేసుకుంటాను. తర్వాత ఇందులో కూడా ఉన్న ప్రాబ్లం లేదు. తర్వాత ఎప్పుడైతే మెమరీ కార్డు ఫుల్ అయిపోయిందో అప్పుడైతే రిమూవ్ చేసుకుంటాను తప్ప ముందైతే కాపీ పెట్టేసుకుంటాను. ఎంత టైం పట్టినా లేట్ అయినా కూడా ఈ పని మాత్రం పక్కాగా చేస్తానండి. ఎందుకంటే భయం భయం అనేది ఉండదు మనకి. గుండెల మీద చేసుకుని ఇప్పటికొచ్చు అనమాట. ఇప్పుడు డిన్నర్ అయితే కంప్లీట్ చేసి ఈ రోజుకి మన వ్లాగ్ కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. డేటా అయితే కాపీ చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నిశ్చింతగా భోజనం చేసి పడుకోవచ్చు అనమాట. భయం అనేది ఉండదు, ఇంకా భయపడక్కర్లేదు. ఇది ఈరోజు నేను తీసిన ఎంగేజ్మెంట్ ఈవెంట్ ఫ్రెండ్స్.
డిన్నర్ స్టార్ట్ చేసానండి, అయిపోయింది. గుత్తి వంకాయ కూర అనమాట మాది కర్రీ, సూపర్గా ఉందన్నమాట టేస్ట్. ఫైనల్గా పెరుగన్నం పెరుగన్నం డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది friends. Tata, bye bye, good night.